వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను బట్టి లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ విధానాలను బట్టి మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలండి. అయితే ఇక్కడ andhrapradesh లో కూటమి గవర్నమెంటు ఏం చేసినా, అంటే ఒక ప్రాజెక్టు, వాటర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినా, లేకపోతే ఒక పరిశ్రమను పట్టుకొచ్చినా, ఒక డేటా ఏఐ సెంటర్ని హబ్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఎయిర్పోర్ట్ని ప్రారంభించినా, లేకపోతే ఒక మెట్రో రైలు రాబోతుందన్నా, వీటన్నింటికీ కూడా ఇన్ కేస్ రేపొద్దున పోలవరం పూర్తయినా లేకపోతే అమరావతి పూర్తయినా వీటన్నిటికీ కూడా వీళ్ళు ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డి గారి వీడియోలు ఉన్నాయి 2019 నుంచి 2024 వరకు కూడా ఆయన ఏ విషయం గురించి ఏం మాట్లాడాడు, ఆయన ఏం చెప్పారు అసెంబ్లీలో అన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా వీళ్ళు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతూనే, జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతోనే, జగన్మోహన్ రెడ్డి గారి కృషితోనే ఈ అభివృద్ధి అంతా ఇప్పుడు సాధ్యం అవుతుంది అని డప్పు కొడతారు. అయితే వీళ్ళందరిని అడగవలసిందంట మనం ఒకటే, ఉన్న ఈ 10 మంది ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 11 ఎమ్మెల్యే గారిని తీసేయండి, ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, పోనీ ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్కేస్ దాంట్లో ఎవరైనా మినిస్టర్గా చేస్తే కనుక వెళ్ళి మీరు సాధించిన పురోగతి ఏంటి, andhrapradesh లో 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టైంలో మీరు సాధించింది ఏంటో ఒక్కసారి అక్కడికి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడితే ప్రజలు ఈ చూస్తారు అసెంబ్లీ సన్నివేశం. ఎందుకంటే ఒకనొక టైంలో అసెంబ్లీలో ఎలా ఉండేదో, ఎలా ఉండేవారు, ఇప్పుడు జనాలకి ఇంట్రెస్ట్ బాగా ఉంది, అసలు ఏం మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు తెలుసుకోవాలని అసెంబ్లీ సమావేశాలు బాగా ఇంట్రెస్ట్ పడతారు. మీరు సాక్షి పేపర్లో చెప్పుకున్నంత మాత్రం, లేకపోతే ఎవరో ఒక అధికార ప్రతినిధి ద్వారా చెప్పించినంత మాత్రం వినరు. కాకపోతే మన andhrapradesh ప్రజలందరూ కూడా, లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా బాధ్యతగా కోరుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాధించారు andhrapradesh కి, ఆయన వల్ల ఎన్ని ప్రాజెక్టులు వచ్చినాయి, ఎంత అభివృద్ధి జరిగింది అనేది ఒక్కసారి అసెంబ్లీకి చెప్పుకుంటే నిజంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కనుక తప్పు మాట్లాడుతుంటే, అబద్ధాలు చెప్తుంటే ప్రజలు ఒక్కసారి వింటారు. అంతేగాని బయటకు వచ్చి భజన చేసుకోవడం ఉపయోగం ఏముంటుంది చెప్పండి.